요한복음 오십사 절의 말씀,
రండి యోహాను ఆరవ అధ్యాయం యాభై మూడవ వచనం చూద్దాం. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు ఏమి కలిగియుండరు?
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 무엇이 없다고요?
మీరు మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే వారేమి గలవారు?
생명이라고. 내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고 했습니까?
నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును.
영생을 가졌고 마지막 날에 내가 그를 다시 살리겠다고 했습니다. 내 살을 먹고 내 피를 마시는 자는 영생을 갖는다고 하신 이 말씀은 다시 말해서 영생하시는 분이 누구밖에 없다고 했습니까?
నా శరీరము తిని నా రక్తము త్రాగువారు నిత్య జీవము గలవారు అని యేసు చెప్పినప్పుడు ఆయన ఉద్దేశ్యమేమిటి?
하나님 외에는 없다고 했습니다.
పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఎవరు మాత్రమే అమర్త్యతను కలిగియున్నారు?
우리에게도 영생이 주어졌다는 이 사실은 우리가 자녀가 되었다는 이 사실을 입증하는 내용 아니겠습니까?
దేవుడు మాత్రమే నిత్య జీవము కలిగియున్నారు. మనకు నిత్య జీవము ఇవ్వబడుననే నిజము మనం దేవుని పిల్లలుగా మారామని నిరూపిస్తుంది కదా?
마태복음 이십육 장
రండి మత్తయి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనం వద్దకు మళ్ళుదాం.
무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까?
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీకొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి.
가로사대 성안 아무에게 가서 이르되 선생님의 말씀이 내 때가 가까웠으니 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시니라 하라 하시니 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하더라 했습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలాని మనుష్యుని యొద్దకు వెళ్ళి నా కాలము సమీపమైయున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి.
유월절은 하나님께서 하나님의 거룩하신
పస్కా అనునది దేవుడు తన పిల్లలు భుజించుటకు తన పరిశుద్ధ శరీరాన్ని అనుగ్రహించే దినము.
우리 자녀들에게 먹이는 날이십니다.
ఇది దేవుడు తన పిల్లలకు తన అమూల్యమైన రక్తాన్ని అనుగ్రహించే దినము కూడా.
당신의 그 보혈의 그 피를 흘리우셔서 먹이시는 날이십니다.
రండి ఇరవై ఆరవ వచనము వద్దకు వెళ్దాం.
계속해서 이십육 절의 말씀 보시면 저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 떼어 제자들을 주시며 가라사대 받아 먹으라, 이것이 내 몸이니라 하시고 또 잔을 가져 사례하시고 저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라.
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దానినాశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన పస్కా ద్రాక్షారసమును కలిగియున్న గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి.
유월절에 포도주가 담긴 잔이죠. 이것은 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 나의 피, 곧 무슨 피라고요?
ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
언약의 피라고 하시면서 약속 주셨습니다. 그리스도의 그 살을 대신해서 유월절의 떡을 주시고 그리스도의 피를 대신해서 유월절의 포도주를 주시면서 이것을 먹고 하나님의 살이 하나님의 피가 내 속에 흐르고 있기 때문에 하나님에 대해서 아버지라 부를 수 있고 하나님은 우리를 자녀라고 유월절 새 언약의 진리로 연결시킵니다.
యేసుక్రీస్తు మనకు పస్కా రొట్టెను తన శరీరముగా మరియు పస్కా ద్రాక్షారసమును తన రక్తముగా ఇచ్చును. మనం ఈ రొట్టెను తిని ఈ ద్రాక్షారసమును త్రాగినట్లయితే మనలో మనం దేవుని శరీరము మరియు రక్తమును కలిగియుంటాము. ఈ విధంగా మనం క్రొత్త నిబంధన యొక్క పస్కా ద్వారా దేవునితో అనుసంధానించబడ్డాము. తద్వారా మనం దేవుడిని మన తండ్రి అని పిలుస్తాము మరియు దేవుడు మనలను తన కుమారులు మరియు కుమార్తెలు అని పిలుస్తారు.
부모의 살과 부모의 피를 물려받는 것이 아니겠습니까?
పిల్లలు తమ తల్లిదండ్రుల శరీరము మరియు రక్తమును స్వతంత్రించుకోరా?
이런 어떤 의미를 절이기 때문에 금년 유월절은 한 사람도 빠짐없이
పస్కా అనునది అలాంటి గొప్ప ప్రాముఖ్యత కలిగియున్న పండుగ. క్రీస్తు యొక్క పరిశుద్ధ శరీరము మరియు తన అమూల్యమైన రక్తములో పాలుపుచ్చుకునుటకు ఈ సంవత్సరము పస్కాను ఆచరించవలెనని మీ అందరినీ హృదయపూర్వకంగా అడుగుచున్నాను.
또 참여해서 그리스도의 거룩하신 성체, 그리스도의 보혈의 피를 함께 또 나누어서 영원한 천국에 돌아갈 수 있는 영광에 참여할 수 있는 되기를 부탁을 드리겠습니다.
ఈ అమూల్యమైన పస్కా పండుగను జరుపుకోవడం ద్వారా మనమందరం మన నిత్య పరలోక గృహానికి తిరిగి వెళ్లే మహిమలో పాల్గొనగలము.